నమస్తే, welcome to TV786. మైనార్టీల సంక్షేమమే మా లక్ష్యం.
మాజీ ముఖ్యమంత్రి వైస్ జగన్ పుట్టినరోజు సందర్భంగా ఖాజీపేట మండలంలో మెగా రక్తదాన శిభిరం జిల్లా అధికార ప్రతినిధి పీవీ రాఘవ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. మాజీ ఎమ్మెల్యే శెట్టిపల్లి రఘురామిరెడ్డి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికార ప్రతినిధి పీవీ రాఘవ రెడ్డి, మండల కన్వీనర్ డి మురళీమోహన్ రెడ్డి, వైఎస్సార్సీపీ రాష్ట్ర IT wing joint secretary Palakolanu Lakshminarayana Reddy, YSRCP జిల్లా ఆర్గనైజేషన్ కమిటీ సెక్రటరీ వెంకటసుబ్బయ్య, మండల యువత అధ్యక్షులు వెంకటరమణ, కూనవారిపల్లి సర్పంచ్ భూమన సుబ్బారెడ్డి, మండల నాయకుడు డి కొండారెడ్డి, పత్తూరు పంచాయతీ వైసీపీ కన్వీనర్ వంకర మల్లయ్య, మైనారిటీ మండల అధ్యక్షులు పత్తూరు మహబూబ్ బాషా, నాగపట్నం పెద్దపోతు రమేష్ నాయుడు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.